మానస టీవీకి స్వాగతం. బన్సలాలపేట చాచా నెహ్రూ నగర్లో శ్రావణమాస బోనాల పండుగ సందర్భంగా ఎంతో చారిత్రాత్మకంగా నిలిచిన శ్రీ నల్లపోచమ్మ ఆలయ చైర్మన్ why Suresh Kumar ఆధ్వర్యంలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆషాఢమాస బోనాల పండుగ సందర్భంగా ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని, ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారికి బోనం సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ president D Srinivas, vice president P Muralikrishna, general secretary B Arun Kumar, adviser VS Narayana, chief adviser Macherla Prabhakar, treasurer E Baburao, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
గత 35 సంవత్సరాల నుండి చాచా నెహ్రూ నగర్లో శ్రీ నల్లపోచమ్మ దేవాలయం ఉత్సవాలని మా యొక్క కమిటీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఈ నల్లపోచమ్మ దేవాలయ డెవలప్మెంట్ కమిటీకి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క ఎన్నిక జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క ఉత్సవాలకు మరియు ఇంకో 3 సంవత్సరాల వరకు కూడా మా సహచర మిత్రుడు డి శ్రీనివాస్ గారు ఈ యొక్క ఆలయ కమిటీకి అధ్యక్షునిగా వ్యవహరిస్తారు. ఈ ఆలయ కమిటీ చైర్మన్గా నేను ఉండి ఈ యొక్క కంప్లీట్ కమిటీని నేను మరి ఒక మాచర్ల ప్రభాకరు, విఎస్ నారాయణ మానిటరింగ్ చేసుకుంటూ ఈ కమిటీని ముందంజలో తీసుకుపోనీకి, అలాగే ఈ ఆలయ కమిటీకి పోతరాజులు ఈరోజు పొద్దుటి నుంచి మొదలైంది. ఇప్పుడు పోతరాజు ఉత్సవాలు, ఇందాక బోనాలు తొట్టెల ఊరేగింపు జరిగింది. ఇప్పుడు పోతరాజుల ఊరేగింపు మొదలవుతుంది. ఆ కార్యక్రమంలో మన నవీన్ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంటాయి. ఆ తర్వాత మనకు సాయంకాలము పూజా కార్యక్రమాలు. ఈ యొక్క కార్యక్రమాలకు కేంద్ర మంత్రి ఈ మన కిషన్ రెడ్డి గారు ఇప్పుడే ఇందాకనే మన యొక్క ఆలయ కమిటీకి విచ్చేసి వారి యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పోయి వెళ్ళాడు. అలాగే మిగతా నాయకులు కూడా అందరూ కూడా సాయంకాలం వరకు అందరూ కూడా వస్తారు. మనము ఈ యొక్క కార్యక్రమాన్ని 7 గంటల వరకు బాండు ఈ బాజా భజంత్రులతోటి ఎంతో వైభవంగా చేసుకొని 8 గంటల నుంచి పూజా కార్యక్రమాలే ఉంటాయి. ఎలాంటి చప్పుడు లేకుంటూ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ అమ్మవారికి శాంతింపజేస్తాము. ఆ తర్వాత రాత్రికి మనకు ఒక ఈ బలిగంప కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం అయినాక రేపు మళ్ళీ మనకు ఒక 3 కార్యక్రమాలను పెడుతుంటాం మనం. 3 కార్యక్రమాలు కూడా పొద్దున ఒకటి మనకు రంగ కార్యక్రమం ఉంటుంది. ఈడ ఈ ఆలయ కమిటీలనే చాచా నెహ్రూ నగర్లోనే భవిష్యవాణి చెప్పనీకి మిత్రుడు సాయి కుమార్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి అంటే లాల్ దర్వాజా టెంపుల్కు చెప్పే అతను మన దగ్గరికి కూడా వచ్చి ఇక్కడనే చెప్తుంటాడు. వారు వారి మిత్ర బృందం అందరం కూడా వస్తారు. ఆ తర్వాత జల్లకడువ అంటే ఒక గౌడ కులానికి సంబంధించిన వ్యక్తుల ఇళ్ళకెచ్చి చెట్ల నుంచి తెచ్చిన ఈ యొక్క అమ్మవారికి ఏదైతే దాహం గురించి అని తెస్తామో ఆ చెట్ల మీద నీతమైన కళ్ళుని తీసుకొచ్చి మనం ఒక జల్ల కడవని తీసుకొచ్చి అమ్మవారికి ఎక్కిస్తాము. ఆ జల్ల కడవని ఆనవాయితీగా మన మాజీ మంత్రివర్యులు పద్మారావు గారి ఇంటికాడ నుంచే మనం తెస్తుంటాము. పద్మారావు గారు వాళ్ళు ఇంటికాడ నుంచి మనం జల్ల కడవ ఈ చాచన్నర వరకు కూడా తీసుకొస్తుంటాము. ఆ తర్వాత సాయంకాలం కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ తర్వాత మీకు దీన్ని ముగించేస్తాము. అందు గురించి అనేసి శుక్రవారం వరకు ఈ కార్యక్రమాలు ఉండి శుక్రవారము అన్నప్రసాద కార్యక్రమంతో ఈ యొక్క ఉత్సవాలని ముగింపు చేస్తుంటాం.